Audio Jungle.
వేసవి కాలం దృష్ట్యా ఉమ్మడి నల్గొండ జిల్లాలో సాగు త్రాగునీటి ఎద్దడి, విద్యుత్ సమస్యలపై జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని ఉదయాదిత్య భవన్లో అధికారులతో మంత్రుల సమీక్ష సమావేశం నిర్వహిస్తున్నారు. ఉమ్మడి జిల్లాల్లో సాగు త్రాగునీటి ఎద్దడి, విద్యుత్ సరఫరా మొదలైన సమస్యలపై అధికారులతో చర్చిస్తున్నారు. జిల్లా ఇన్ఛార్జి మంత్రి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, ఎమ్మెల్యేలు, ఉమ్మడి నల్గొండ జిల్లా కలెక్టర్లు పాల్గొన్నారు.
మీరు అడ్డగోలుగా మీరు కనెక్షన్లు ఇస్తున్నారు, అడ్డగోలుగా మోటార్లు పెడుతున్నారు, కెనాల్ మీదకి వెళ్ళి నీళ్ళు తీసుకుపోతున్నారు. మీరు పవర్ వేయకపోతే మోటార్లు వేసేది ఎక్కడిది? అది డైరెక్ట్ ఆర్ ఇండైరెక్ట్లీ కొంత కంట్రోల్ చేయాల్సినటువంటి అవసరం మాత్రం మీ మీద ఉంది. దానివల్లనే ఇటు ఆయకట్టుకు నీళ్ళు వస్తాయి, కరెంటు మీద బర్డెన్ తగ్గుతుంది, ప్రభుత్వానికి చెడ్డ పేరు రాదు. మూడు రకాలైనటువంటి ఇష్యూస్ ఒక కరెంటు వల్లనే ఉన్నది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి మూడు జిల్లాలకు సంబంధించిన ఎస్సీలు కానీ డిఏలు కానీ దాని మీద ఒక ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకుంటే తప్ప, ఆ ఎమ్మెల్యే గారు చెప్పినారు కొంత పవర్ కట్టన చేయండి ఆ కెనాల్స్ మీద ఉన్నటువంటి మోటార్లకు, అది కూడా మేము చేయొచ్చు. కాబట్టి దాన్ని ఇమీడియట్గా కనుక చేస్తే కొంత మనకు ప్రాబ్లం సాల్వ్ అయ్యేటువంటి అవకాశం. అదేవిధంగా దీంట్లో ఎన్ఆర్ఈజీపీకి సంబంధించి కూడా చిన్న చిన్న మూసీ కెనాల్స్ మీద కావచ్చు, చిన్న చిన్న పల్లె కాలువలు కావచ్చు, వీటిలో ఎన్ఆర్ఈజీపీ కింద ఆ కాలువలు క్లీన్ చేసుకునేటువంటి అవకాశం ఉంది. దాంట్లో కనుక మీరు పెట్టినట్టయితే ఆ చిన్న చిన్న కాలువలు, ఎందుకంటే దీంట్లో ఎన్ఆర్ఈజీపీలో మనకు ఉన్నటువంటి ప్రాబ్లం ఏంటంటే మిషనరీ పెట్టొద్దు అనేది ఒక కండిషన్, కాబట్టి దానివల్ల ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. దాన్ని కూడా ఎగ్జామ్షన్ ఏమైనా తీసుకునేటువంటి అవకాశం ఉంటే చూడండి. అటువంటి అవసరం లేని దగ్గర మాత్రం మీరు ఎన్ఆర్ఈజీపీలో 10 ఏళ్ళ నుంచి అదే తీస్తున్నారు, అదే పోస్తున్నారు. కానీ ఈ కెనాల్స్ను ఖచ్చితంగా ఈసారి మీరు పెట్టినట్టయితే ప్రధానంగా ఇది కూడా ఒక మేజర్ సమస్య మనం పరిష్కారం చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది అనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా మనం చేస్తాను. అదేవిధంగా మంచినీటికి సంబంధించిన దాంట్లో ప్రైవేట్ బోర్సును తీసుకోవడం, లీజుకు తీసుకొని తాత్కాలికంగా మరి చేయడం, దానికి వాళ్ళకు మొదటి నుంచి ఉన్న ప్రాబ్లం ఇది. నేను 15-20 ఏళ్ళ నుంచి చూస్తున్నాను, ఎండాకాలం రాగానే ప్రైవేట్ వాళ్ళు తీసుకుంటాం, వానికి ఏమో పైసలు ఇయ్యం, వాడేమో 2 ఏళ్ళు 3 ఏళ్ళ దాకా నాకు లీజుకు పైసలు ఇస్తలేస్తారని వాడు మనతో తిరగడం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. అటువంటి అవకాశం లేకుండా జిల్లా కలెక్టర్ల దగ్గర కనీసం ఒక 5-5 కోట్లు ఇప్పుడు ఇమీడియట్గా పెట్టండి. నల్లగొండ జిల్లా పెద్దది కాబట్టి ఒక 15 కోట్లు పెట్టండి, 10 కోట్లన్న పెట్టండి. ఇట్లా మీరు కనుక పెట్టినట్టయితే కనీసం గ్రామాలలో సెక్రటరీలు ఉన్నారు, స్పెషల్ ఆఫీసర్లు ఉన్నారు, వాళ్ళ దగ్గర పైసలు లేదు. వాళ్ళు గ్రామ సర్పంచులు ఉన్నా కనీసం వాడి కిందనో మీదనో ప్రజలు తిడతారనే బాధకు అప్పో సప్పో తెచ్చి పెట్టేవాడు. ఇప్పుడు వాళ్ళు లేరు కాబట్టి, వీళ్ళు అధికారులు కాబట్టి వాళ్ళు ఎదురుగా ఎవరైనా జనం వస్తే ఎట్లా తప్పించుకుందామనే ఆలోచన చేస్తున్నారు. వాళ్ళ దగ్గర డబ్బులు లేవు కాబట్టి అటువంటి పరిస్థితి ఉండకుండా కనీసం ప్రతి జిల్లాలో ఒక 5-5 కోట్లు పెట్టండి. నల్గొండ పెద్ద జిల్లా రాష్ట్రంలో కాబట్టి ఒక 10 crores పెడితే ఇమీడియట్ గా ఈ ప్రాబ్లమ్స్ కొంచెం మంచినీటి సమస్య.
మీరు కానీ మేము కానీ కలెక్టర్స్ కానీ ఆఫీసర్స్ కానీ మనం మంచినీళ్ళు తాపేయడం ఈ ఎండాకాలంలో చాలా ముఖ్యం. దాని మీద అలాగే ఎలక్ట్రిసిటీ లో వోల్టేజ్ మీద ఎంత ట్రాన్స్ఫార్మర్లు ఇచ్చినా ప్రతి ఇంట్లో ఏసీ పెట్టడం కానీ ఫ్యాన్లు నడవడం కానీ ఎండాకాలం ఇంకా విపరీత లోడ్ పెరుగుతుంది. ఈ రెండు సమస్యలు మెయిన్గా తెలుసుకోవడానికి ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు పెట్టిండ్రు. మిగతా సమస్యల కోసం మరొక మీటింగ్ పెట్టుకుందాం. మీ అందరికి కూడా రిక్వెస్ట్ ఒకటే, కొంచెం కష్టమైనా సరే ఎండాకాలంలో ప్రజల కోసం మనందరం కూడా పనులు చేయక తప్పదు. మీతో పాటు మేము కూడా గ్రామాలలో తిరుగుతూనే ఉంటాం. అందుకనే ఆఫీసర్లు కూడా ఈఎన్సీ కృపాకర్ రెడ్డి గారు వచ్చిన వారి మీద చాలా బాధ్యత ఉంది. వాటర్ మీకు పేమెంట్ సంబంధించి చిన్న చిన్న పేమెంట్స్ ఏమైనా ఉన్నా కానీ నేను కానీ ఇన్ఛార్జ్ మినిస్టర్ అలాగే మరొక సీనియర్ మినిస్టర్ ఇలా ఎస్ఎల్బిసి టనల్కి వెళ్ళి గత 15 రోజులు అక్కడే ఉంటూ రెగ్యులర్గా అందరినీ 11 ఏజెన్సీస్తో ఆ జరిగిన సంఘటన మీద ఆ బాడీస్ కానీ ఇంకా చనిపోయినా ఉన్నదా వాళ్ళ కోసం ప్రయత్నం చేస్తున్న ఉత్తమ్ గారు రాలేకపోయారు. మా పద్మ సీనియర్ ఎమ్మెల్యే గారు వారి తరఫున ఇద్దరు రెండు కాన్స్టిట్యూన్సీ వారే చూస్తారు కాబట్టి వారికి కూడా స్వాగతం పలుకుతూ అందరికీ ఇక్కడ ఉన్న మహిళా ఆఫీసర్స్కి మన తెలంగాణ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న అక్కా చెల్లెలందరూ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మా మంత్రి గారికి సీనియర్ మినిస్టర్ గారు కాబట్టి మీరు మీ అనుభవంతో సలహాలతో పాటు మా కలెక్టర్లకు కూడా ఎప్పుడు నిధులు ఇప్పించాలి. మీరు ఎప్పుడు కూడా డిఎంఎఫ్టి ఫండ్స్ కూడా కలెక్టర్స్ ఎక్కువ డ్రింకింగ్ వాటర్ మీద ఫోకస్ పెట్టాలని, ఆ ఫండ్స్ మీద శాసనసభ్యులు కోరే విధంగా అవసరం ఉన్న చోట అది ఇవ్వడం. ఇప్పుడే గ్రామానికి ఒక 10,000 20,000 అవైలబుల్ ఉన్న ఫండ్స్ని బట్టి సూర్యాపేటలో కూడా బాగానే ఉంటాయి డిఎంఎఫ్టి. మన నల్గొండలో తక్కువ ఉంటాయి, భువనగిరిలో తక్కువ ఉంటాయి.
వెంకటరెడ్డి గారి సలహా మేరకి వెంటనే తీసుకోవటం జరిగింది. ముఖ్యమైనటువంటి 3 డిపార్ట్మెంట్స్నే పిలిచాం.
వేసవికాలంలో ప్రధానమైనటువంటి మంచినీటి సమస్య, విద్యుత్ శక్తి, అదేవిధంగా నీటిపారుదల. దీని మీద సీనియర్ అధికారులు అందరూ వచ్చారు, వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. మీరు మీ కింద ఉన్నటువంటి మీ యొక్క హైరార్కీని కూడా బాగా అలర్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎస్ఈ లెవెల్లో, డిఈ లెవెల్లో, ఈఈ లెవెల్లో, ఏఈ లెవెల్ దాకా మీరు ఫీల్డ్ మీద ఉండాల్సిన అవసరం ఉంది. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్స్ని కూడా కోఆర్డినేట్ చేసి కలెక్టర్లు చెప్పినట్టుగా రెవెన్యూ పోలీసులు కూడా ఈ నెల రోజులు అందరూ కష్టపడి కాలువల మీద ఉండేవాళ్ళు కాలువల మీద ఉండాలి, పవర్ లైన్స్ మీద ఉండేవాళ్ళు పవర్ చూసుకోవాలి. అదేవిధంగా మెయిన్గా కృపాకర్ రెడ్డి గారు, ఆయన కూడా అనుభవం కలిగినటువంటి ఈఎన్సీగా భగీరథ మీరు గతంలో చాలా రోజులు బట్టి చూస్తున్నారు కాబట్టి దాని మెయింటెనెన్స్ ఏంటి, వాళ్ళ జీతాలు ఏంటి, వాళ్ళ యొక్క ఆపరేషన్స్ ఏంటి, మీరు చాలా జాగ్రత్తగా ఈ వేసవికాలంలో నల్గొండ జిల్లా మనకు అన్ని రకాలుగా ప్రాధాన్యత కలిగినటువంటి జిల్లా కాబట్టి దయచేసి మూడు డిపార్ట్మెంట్ల హెడ్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా మనసు పెట్టి ఎక్కడా మనకు సమస్య రాకుండా, మీరు చూస్తున్నారు మనకు సంబంధం లేని సమస్యలు కూడా రాజకీయం అవుతున్నాయి కాబట్టి అటువంటి వాటికి ఎక్కడా కూడా ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ అవకాశాలు ఇవ్వద్దు. కాబట్టి కొన్ని రాజకీయ పార్టీలు గోరంతలు కొండంతలు చేసి ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టాలనే ఆలోచనలో ఉన్నప్పటికీ కూడా మనం ప్రజల్ని ఇబ్బంది పెట్టొద్దు. ఆడది రాజకీయ కోరికైనా మనది ప్రజా కోరిక. మనం ప్రజల కోసం కష్టపడి సమస్య నిజంగా ఉంటే వెంటనే అందరం కలిసి ఐక్యంగా సమస్యను తీర్చాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి జిల్లా కలెక్టర్కి పెద్దలిచ్చినటువంటి సలహా మేరకు వెసులుబాటు ఇస్తాం. ఎమ్మెల్యేలకు కూడా ముఖ్యమంత్రి గారిని అడిగి అడ్వాన్స్గా ఎస్డిఎఫ్ ఎంత అవకాశం ఉంటే అంత ఈ రోజునే వాళ్ళకి అందించేటటువంటి అవకాశాన్ని తప్పకుండా చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. జిల్లా కలెక్టర్ల దగ్గర కూడా సుఖేందర్ రెడ్డి గారి యొక్క సలహా మేరకి వారి దగ్గర కూడా కొంత అమౌంట్ ఉంటే ఎవరి దృష్టికి వచ్చినా కానీ చిన్న చిన్న సమస్యలు వెంటనే పరిష్కారం చేసి మంచినీటి సమస్య నెంబర్ 1, అదేవిధంగా ఇరిగేషన్ పవర్, అవి రెండు కూడా పంటలను కాపాడే బాధ్యత మంది. వాతావరణ పరిస్థితుల్లో ఏమో నాకు తెలియదు కానీ నిన్న గోదావరిలో ఉండాల్సిన ఫ్లో కూడా లేదు. నేను గోదావరి నుంచి ఎన్ఎస్పికి నిన్న ఒక లింక్ చేశాను. సీతారామాని ఆన్ చేసి ఆ వచ్చే నీళ్ళని సముద్రానికి పోకుండా ఎన్ఎస్పి కాలువకి మేము షిఫ్ట్ చేశాం. అక్కడ 1500 1600 క్యూసెక్లకే దాని పరిమాణంతో మన ముఖ్యమంత్రి గారితో శంకుస్థాపన చేసి కేవలం 6 నెలల్లోనే సీతారామ కెనాల్ నుంచి నాగార్జున సాగర్కి లింక్ చేశాం. ఆ చివరకు భూభాగాలకు 4-5 నియోజకవర్గాలకి ఫీడ్ చేసి పంటల్ని ఎండకుండా చూడాలని. అదేవిధంగా ఉన్న నీళ్ళని మీరు మానిటరింగ్ కరెక్ట్గా చేయాలి.
కాలువలు బాగలేవు, స్లూయిస్ బాగలేవు, షట్టర్స్ క్లోజ్ అయిపోయి అన్ని ఇబ్బందుల్లో కూడా ఉంటాయి. నీళ్లు వేస్ట్ అవుతున్నాయి, వాగులు వంకలలో ఫుల్లుగా వెళ్తున్నాయి. అంటే మనం పైన నీళ్లు వదలక కాదు, సిస్టమ్ కరెక్ట్ లేక, కెనాల్స్ అన్నింటినీ కూడా ఇందాక పెద్దలు చెప్పినట్టుగా మెయింటెనెన్స్ లేక అవన్నీ కూడా ఛిద్రం అయిపోయి మీ కంట్రోల్లో కూడా లేదు. నీళ్లు చివరికి పంపించాలన్నా కూడా ఏ లెవెల్కి పంపించినా ఆ కెనాల్లో నీళ్లు చివరికి వెళ్ళట్లేదంటే కొద్దిగా మనసు పెట్టాల్సిన అవసరం ఉంది.